శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్ అండి. మన్నించాలి, ఒక 2 రోజులుగా నేను బయట ఉన్నాను, పీఠంలో లేను. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇటువంటి బాధాకరమైనటువంటి అంశం గురించి కూడా మాట్లాడవలసి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. ధర్మమూలాలు తెలిసి, శాస్త్ర పరిజ్ఞానం తెలిసి, భారతీయత విలువలు తెలిసిన వ్యక్తిగా నేను చాలా బాధపడుతున్నాను. ఈ దేశంలో బ్రాహ్మణులకు, గోవుకు, సాధువులకు, గంగానదికి ఉన్నటువంటి అభిమానం, పవిత్రత, మాననీయత భగవంతుని కూడా ఒక టైంలో ఇవ్వలేదు మన వాళ్ళు. భగవంతునికి ఇచ్చారు, ఆయన స్థాయిలో ఆయనకి ఇచ్చారు. ప్రథమంగా వీళ్ళని ఆదరించి, గౌరవించి, పూజించుకొని, సేవించుకున్నటువంటి సంస్కృతి, సభ్యత, ధర్మం మన యొక్క జాతీయతలో ఉన్నది. అసలు ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన సంస్కృతి పైన, ధర్మం పైన నిరంతరాయంగా పనిచేసేటటువంటి అశ్రామికమైనటువంటి వ్యక్తి పైన ఒక దాడి జరిగిందని నాకు ఒక న్యూస్ వినబడి వెంబడే మనసు తల్లడిల్లిపోయింది. అసలు దాని గురించి ఎలా చెప్పాలి, ఏం మాట్లాడాలో కూడా అర్థం కానిటువంటి పరిస్థితిలో నేను ఉన్నాను. గత 3 రోజులుగా శ్రీకాకుళం, రాజమండ్రి, అనకాపల్లి ఆ ప్రాంతాల్లో చిన్న కార్యక్రమాలు, పూజలు ఉండడం వల్ల నేను మాట్లాడలేకపోయాను. ఈ రోజు రాత్రి పీఠానికి చేరుకున్నాను. చేరుకున్న వెంబడినే కొంతమంది భక్తులతో మాట్లాడి కొన్ని కార్యక్రమాలు ఉండి అవి ముగించుకొని ప్రస్తుతం అమ్మ కొంత సమయాన్ని కల్పించింది కాబట్టి మాట్లాడుతున్నాను. శ్రీమాన్ రంగరాజన్ గారి మీద జరిగినటువంటి దాడిని, వారి పట్ల ప్రవర్తించినటువంటి ఆ అసభ్యకరమైన పదజాలము, ఆ యొక్క చర్యను నా త్రికరణ శుద్ధిగా, ఒక బ్రహ్మచారిగా, ఒక సాధువుగా మనసు పూర్తిగా నేను దాన్ని ఖండిస్తున్నాను. దీన్ని ప్రతి హిందువు, సనాతన ధర్మంలో పుట్టి పురుడు పోసుకున్న ప్రతి హిందూ దీన్ని ఖండించాలి. ఇటువంటివి జరగడం మంచిది కాదు. ఎందుకంటే బ్రాహ్మణ నిందనే మహాపాపం అని చెప్పింది శాస్త్రం. అటువంటిది ఒక సద్భావన కలిగి ఈ ధర్మం కోసం అవిశ్రాంతంగా పనిచేస్తున్నటువంటి ఒక సద్బ్రాహ్మణుని పట్ల ఇటువంటి చర్య జరగడం మనకు మంచిది కాదు. ప్రతి ఒక్కరు దీనిపైన మాట్లాడండి, దీని గురించి చర్చించండి, ప్రశ్నించండి. దీంట్లో ఏదో పెద్ద ఆంతరంగికమైనటువంటి కుట్ర ఉన్నది, దీని వెనకాల ఎవరో ఉన్నారన్న విషయం మనకు అనవసరం. ఫస్ట్ వాళ్ళు రావడానికి గల కారణం ఏమిటి? ఒకవేళ రామరాజ్య స్థాపన వాళ్ళు చేయాలనుకుంటే, రామరాజ్యమే తేవాలనుకుంటే వాళ్ళు పోరాడవలసింది బ్రాహ్మణునితో కాదు, రాజ్యాంగంతో, రాజ్యాంగాన్ని రూల్ చేస్తున్నటువంటి నాయకులతో, అలాగే ఈ దేశ అస్తిత్వాన్ని దెబ్బతీస్తున్నటువంటి విధర్మీయులతో వాళ్ళు పోరాడాలి. శ్రీమాన్ రంగరాజన్ గారితోనికి వచ్చే బదులు ఓవైసీతోనికి వెళ్ళాలి, ఓవైసీ వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే 5 నిమిషాల సమయం ఇస్తే హిందూ అన్నవాడే లేకుండా చేస్తా అన్నాడు ఒక మహనీయుడు. ఆయన దగ్గరికి వెళ్ళాలి. మన ప్రతాపం, మన బలం యొక్క శక్తి అక్కడ చూపాలి మనం. దానికి మేమందరం స్వాగతిస్తాం. కానీ రాముని నామం చెప్తూ, రామరాజ్యం యొక్క ఉత్కృష్టం చేస్తూ మీరు ప్రవర్తించిన ప్రవర్తన, మీరు బలవంతం పెట్టినటువంటి వ్యక్తి ఎవరు? అటువంటి వ్యక్తి మీరు బాధ పెట్టి ఏం రామరాజ్యం స్థాపన చేస్తారు చెప్పండి? పురాణాల్లో బ్రాహ్మణులను బాధ పెట్టడం చేత, బ్రాహ్మణులు బాధపడడం చేత రాజ్యాలే సర్వనాశనం అయిపోయాయి. బ్రాహ్మణ్యం గురించి ఏమనుకుంటున్నారు అసలు? అసలు బ్రాహ్మణ్యం అంటే ఏంటి? బ్రాహ్మణులు అంటే ఏంటి? తప్పండి, ఇది చాలా మంచి పద్ధతి కాదు. సమాజం దీనికి సిగ్గుతో తలవంచుకోవాల్సినటువంటి సందర్భం ఇది. చాలా మంది పెద్దలు దీని గురించి మాట్లాడుతున్నారు. ఇలా జరగడం బాధాకరం, బాధాకరం, బాధాకరం.
బాధాకరం అని చెప్పితే సరిపోదు. వాళ్ళ టార్గెట్ ఏంటంటే స్వామీజీలు, ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటటువంటి స్వామీజీలు, సోషల్ మీడియాలో శాస్త్రం పట్ల, ధర్మం పట్ల రాజ్యాంగబద్ధంగా చట్ట పరిధిలో మాట్లాడుతున్న వాళ్ళనే వాళ్ళు టార్గెట్ చేస్తున్నారని మాకు సమాచారం అందింది. అందులో నేను కూడా ఒక వాడిని, నేను కూడా ఉన్నాను దాంట్లో. ఆయన కొన్ని విషయాల్లో చెబుతూ నన్ను కూడా నా పేరు కూడా ఉచ్చరించారని కొంతమంది చెప్తున్నారు నాకు ఫోన్లు చేసి. అమ్మ జగన్మాత కృప నాకున్నది, నాకు ఏ భయం లేదు. ఒకవేళ వాళ్ళు నన్ను నాతో పాటి తోటి స్వామీజీలను గనక వాళ్ళు ఇలా చేయాలని గనక భావన చేస్తే వాళ్ళకు తప్పకుండా ధర్మం బుద్ధి చెప్తుంది. మన ధర్మ పరులైనటువంటి సనాతనులు కూడా వాళ్ళకు బుద్ధి చెప్తారు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. దేవాలయ వ్యవస్థ గురించి, డైటీ రైట్స్ గురించి భారతదేశంలో ఉండేటటువంటి సర్వోత్కృష్టమైన న్యాయస్థానానికి మొదటి లేఖ రాసిందే రంగరాజన్ గారు. అసలు ఈ సనాతన ధర్మంలో ఎందరో మేధావులు, మహనీయులు వచ్చిపోయారు, సంఘ సంస్కర్తలు వచ్చిపోయారు, స్వామీజీలు వచ్చిపోయారు, దిగ్గజములు వచ్చిపోయారు. కానీ ఏ ఒక్కరు కూడా డైటీ రైట్స్ గురించి మాట్లాడలేరు. అర్చక వ్యవస్థ గురించి, పూజారి వ్యవస్థ గురించి, ఆలయ వ్యవస్థ గురించి చాలా హానెస్ట్గా, నిజాయితీగా, నిబద్ధతతో, నిఖాస్తుగా మాట్లాడినటువంటి ధర్మపరులు, ధర్మ నిష్ఠాగరిష్ఠులు, అపరజ్ఞానులండి వాళ్ళు. రంగరాజన్ గారి గురించి మీకు చాలా తక్కువ తెలుసు. మునివాహన సేవను జరిపిన తర్వాత వారితో ఒక్క గంట నేను సంభాషించాను. వారితో అపారమైన జ్ఞానం ఉంది, అపారమైన మేధో సంపత్తి. ఎంత పెద్ద చదువు చదివారు వారు. లక్షల జీతం, అమెరికాలో పెద్ద జాబ్, లక్షల జీతం వదులుకొని చిలుకూరి బాలాజీ యొక్క సేవలో వాళ్ళ జన్మ తరించాలని పరంపరగా అర్చకత్వ ధర్మాన్ని గౌరవిస్తూ, బ్రాహ్మణ్యాన్ని గౌరవిస్తూ, దేశహితం కోసం, సమాజ హితం కోసం పాటుపడ్డటువంటి మహనీయున్న మీరు బాధ పెట్టింది. ఈ పాపం ఊరకే పోదు, ఈ ఉసురు ఊరికే పోదు. వారు ఎంత దీనస్థితిలో కూర్చున్నారు. అంత దీనస్థితిలో ఒక బ్రాహ్మణుని కుదిచి కూర్చోబెట్టి మీరు ఏ రామరాజ్యం స్థాపన చేస్తారు? ఏ రామరాజ్యాన్ని నిలబెడతారు? ఏ ధర్మాన్ని మీరు కాపాడతారు? గోవులు, బ్రాహ్మణులు, సాధువులే ధర్మం. నువ్వు ప్రత్యక్షంగా పరోక్షంగా ధర్మ నింద చేశావు, ధర్మాన్ని హింసించావు. అది గుర్తుపెట్టుకోండి ఒకసారి మీరు. దీనికి సనాతన ధర్మం అంతయు కూడా సిగ్గుపడాల్సినటువంటి సందర్భం ఇది. ఇది మంచి విషయం కాదు. ఈ ధర్మం బ్రాహ్మణులకు అగ్రస్థానం ఇచ్చింది. బ్రాహ్మణ్యమును బ్రహ్మతో సమానంగా పూజించింది. అసలు బ్రాహ్మణ్యాన్ని, బ్రహ్మతత్వాన్ని, బ్రాహ్మణులను, బ్రహ్మ జ్ఞానాన్ని పుణికిపుచ్చుకొని సదా ఆచరణలో పెట్టుకొని నడుస్తున్నటువంటి ధర్మం మనది. అటువంటిది ఈరోజు ఒక సద్బ్రాహ్మణుడికి అవమానం జరిగిందంటే దీన్ని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. దీని పట్ల డిపార్ట్మెంట్ కానీ, సంఘ సంస్కర్తలు కానీ, ధర్మపరులు కానీ, మన జాతీయత భావాలతో సంఘ సంస్కరణ చేస్తున్నటువంటి సంస్థాగతంగా ఉండే పెద్దలు కానివ్వండి, సనాతన ధర్మంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రశ్నించాలి. చట్టపరంగా వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చూడాలి, అంతే. దీన్ని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఆ మధ్యలో రాధా మనోహర్ దాస్ పట్ల కూడా వీళ్ళు కొంచెం దురుసుగా ప్రవర్తించినట్లు మాకు సమాచారం.
ఒకానొక సందర్భంలో 2020వ సంవత్సరం, 21వ సంవత్సరం ఆ మధ్య ప్రాంతంలో ఏదో ఒక చిన్న సందర్భంలో నాతో కూడా వారు కొంచెం అసభ్యంగా ప్రవర్తించినటువంటి అనుభవం నాకున్నది. కానీ వారిలో అది ఏమనాలో అర్థం కాదు. అది స్వాతంత్ర్యమైనటువంటి భావస్వేచ్ఛ అనాలనో, లేకపోతే వారి యొక్క జ్ఞాన స్వేచ్ఛ అనాలనో ఏమనాలో అర్థమే కాదు. వారు చెప్పిందే శాసకం అంటారు, వారి మాటనే వినాలంటారు, వారు చెప్పిందే ధర్మం అంటారు, వారు చెప్పిందే వేదం అంటారు. ఇతరులు ఏమి చెప్పినా వాళ్ళకి నచ్చదు. వాళ్ళకంటూ ఒక రాజ్యం ఉందంటారు, వాళ్ళకంటూ ఒక ఎజెండా ఉందంటారు. నేను ఒకానొక సందర్భంలో ఏదో ఒక మా భక్తుడు ఒక ఆయన తీసుకెళ్తే నేను వెళ్ళాను. ఆ సందర్భంలో ఆయనతో మాట్లాడుతున్న 10 నిమిషాలు ఎందుకొచ్చారురా నాయనా అనిపించింది నాకు. నేను ప్రత్యక్షంగా ఫీల్ అయ్యాను ఆ సందర్భాన్ని. ఆ రోజు నేను ఫీల్ అయ్యానంటే మొన్న స్వామివారు కూడా ఎంత బాధపడ్డారో, ఎంత మదన పడ్డారో నేను ఊహించుకోగలను. ఎందుకంటే ఆయన ప్రవర్తన అట్లుంది. వీరరాఘవరెడ్డి ఆయన ఎలా ప్రవర్తిస్తాడంటే తనను తాను ఉగ్ర నరసింహ స్వరూపులాగా ఊహించుకుంటాడు. ఇంకొకటి ఏదో మా రాజ్యం వేరంటాడు, మా రాజు ఒకరు ఉన్నారంటారు, ఆయన మాకు సపోర్ట్ అంటాడు, కొన్ని లక్షల కోట్ల మంది సైన్యం ఉందంటాడు, ఏదేదో చెప్తాడు. ఇంకొకటి ఏంటంటే ఆయన ఆలోచన అంతా గోత్రాలు, ప్రవరలు, ఈ గోత్రం, ఆ గోత్రం, ఈ వంశం, ఆ వంశం, ఈ కులం, ఆ కులం, ఈ ధోరణిలో మాట్లాడుతుంటాడు ఆయన. అసలు ఈ గోత్రాలేంటి, ఈ కులములేంటి, ఈ వంశం ఏంటి? రామరాజ్యం అంతా ఒకటే అనుకున్నప్పుడు కుల గోత్రాలతో సంబంధం ఏమిటి? పోని కుల గోత్రాలతో సంబంధం ఉంది అనుకుందాం. మీ అనుభవం, మీ జ్ఞానం, మీ గొప్పతనం మీది. బ్రాహ్మణుడితో వాదులాటేందయ్యా మీది? ఒక బ్రాహ్మణుడితో, ఒక సాధువుతో వాదులాటేంది మీది? ఎందరో మహనీయులు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు, రాజకీయవేత్తలు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వేల కోట్లకు అధిపతులై సంఘ సమాజ ధర్మాన్ని పాటించని వాళ్ళు, సమాజానికే విరోధ భావంతో నడిచి కోట్లు గడించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని మీరు ప్రశ్నించండి, వాళ్ళ మీద దండయాత్రలు చేయండి, వాళ్ళ మీద దాడి చేయండి. బ్రాహ్మణుని మీద దాడి చేసి ఏం ధర్మస్థాపన చేస్తారు మీరు? ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. దయచేసి నేను చాలా బాధపడుతున్నాను, నేను చింతిస్తున్నాను. నిన్న శ్రీకాకుళంలో ఈ మెసేజ్ నాకు అందిన తర్వాత మనసు ఆగలేదు. ఎందుకంటే సౌందరరాజన్ గారు కానీ, రంగరాజన్ గారు కానీ చిలుకూరి బాలాజీ దేవాలయమే కాకుండా భారతదేశంలో ఉండే ప్రతి దేవాలయం గురించి ఇప్పటికీ చట్టపరంగా రాజ్యాంగబద్ధంగానే వాళ్ళు పోరాడుతున్నారు. గవర్నమెంట్కి ఒక లెటరు, శ్రీమాన్ రంగరాజన్ గారు ఒక లెటర్ రాశారు, నేను కూడా చదివాను దాన్ని. మన దేవీ దేవతలకు జాతీయత ఈ భారతదేశంలో ఉండేటటువంటి న్యాయస్థానంతో కానీ రాజ్యాంగపరమైనటువంటి హక్కులను కల్పిస్తూ మన దేవతలను స్వతంత్రులుగా నిలబెట్టాలని ఒక లెటర్ రాసి వాళ్ళు గవర్నమెంట్కి అప్పీల్ చేశారు. ఎవరిచ్చారండి అది? ఎవరిచ్చారు? ఇంత గొప్ప దార్శనికత, ఇంత విజనరీ ఉండేటటువంటి వ్యక్తి మీదనా మీ యొక్క ప్రతాపం? దయచేసి చాలా తప్పు, ఇది ఎంతో బాధాకరమైనటువంటి విషయం. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి. ఇటువంటి తప్పు మరొకరి మీద జరగకుండా చూసుకోవాలి, మన బాధ్యత అది. ప్రతి ఒక్కరిని వినతిపూర్వకంగా, మర్యాదపూర్వకంగా కోరుకుంటున్నాను. డిపార్ట్మెంట్ వాళ్ళని కానివ్వండి, పెద్దలను కానివ్వండి, అందరినీ ఇప్పుడు చిలుకూరి బాలాజీ దేవాలయంలో హుండీ ఉండదండి. అక్కడ హుండీ ఉండదు, విఐపీస్ ఉండరు, రికమెండేషన్లు ఉండవు, అసలు డబ్బు అనే ప్రసక్తే ఉండదు. అంతటి నిజాయితీ పరుల మీదనా మీ ప్రతాపం? ఇంతటి దౌర్భాగ్యం కూడా నేను చూడవలసి వస్తుంది, ఇటువంటి విషయం గురించి నేను మాట్లాడవలసి వస్తుంది అని కూడా నేను అనుకోలేదు. భగవతేచ్ఛ జరిగింది, కాకపోతే ఇది తప్పు, ఇది జరగకూడదు, కానీ జరిగింది. దీని గురించి మాట్లాడుతున్నానంటే నాకెంతో బాధగా కూడా ఉన్నది. దయచేసి దీన్ని ప్రతి ఒక్కరూ పరిగణలోకి తీసుకోండి. ప్రతి ఒక్కరు దీని మీద మాట్లాడండి. ప్రతి వ్యక్తి మాట్లాడాలి. బ్రాహ్మణులకు అవమానం జరిగితే దేశానికి అవమానం జరిగినట్టు. ఏముందండి ప్రపంచ చరిత్రలో భారతదేశం యొక్క గొప్పతనం ఏంటయ్యా అని ఎవడన్నా అడిగితే డబ్బు చెప్తావా? మనకన్నా వేల కోట్లు, లక్షల కోట్లు జీడిపిలో ముందున్న దేశాలు ఉన్నాయి. సాంకేతిక పరిజ్ఞానం ప్రకారంగా చెప్తావా? మనకన్నా ఒక 10 రెట్లు ముందంజలో ఉండే టెక్నాలజీలో ముందున్న దేశాలు ఉన్నాయి. దేంట్లో భారతదేశం గొప్పదని చెప్తావు? ఒక్క సనాతన ధర్మపు విలువల మీద, బ్రాహ్మణుల మీద, సాధువుల మీద ఇక్కడ ఉండేటటువంటి గోవు ప్రపంచంలో ఎక్కడ గోవు లేవు. ఆవులున్నాయి. సూర్యనాడి, చంద్రనాడి, అగ్నినాడి కలిగినటువంటి ఏకైక గోవు భారతదేశంలో పురుడు పోసుకుంది. మన దేశంలో ఆవులని గోవు, ఆవు అనరు. అదేదో వాడుక భాష, పర్యాయ భాష. ఈ దేశంలో పుట్టినటువంటి గోవును కామధేనువు అన్నారు. కామధేనువు. ఇక్కడ ఉండేటటువంటి గోసంతతిని, సాధువు యొక్క ధర్మమూలాలని, సాధువు యొక్క తాపసిక శక్తిని, బ్రాహ్మణుల యొక్క ఉత్కృష్ట ఘోషను, మంత్రఘోషను, వేదఘోషను, వేద ధర్మాన్ని, వాళ్ళ సదాచార సంపన్నతను గుర్తించిన ఈ దేశాన్ని. అటువంటి వాళ్ళకి అవమానం జరిగితే దేశానికి అవమానం జరిగినట్టు కాదా? ఛీ! ఈనాడు సమాజం తలదించుకోవలసినటువంటి సందర్భమే ఇది. మంచిది కాదండి ఇది. పెద్దలు ఒక మాట అనేవాళ్ళు, ఊరికి ఒక పతివ్రత ఉంటే ఊరు పొలిమేర చల్లగా ఉంటుంది, ఊరికి ముప్పుండదు అనేవాళ్ళు. అలాగే సమాజంలో ఒక సద్బ్రాహ్మణుడు ఉంటే ఆ గ్రామానికి వచ్చేటటువంటి ముప్పును ఒక బ్రాహ్మణుడు తన అనుష్ఠాన శక్తితో తీసివేయగలడట. అందుకే కాదా ప్రతిరోజు వాళ్ళు దైనందిన జీవితంలో అర్చకత్వం చేసినా, పౌరోహిత్యం చేసినా, పూజలు చేసినా, వ్రతాలు చేసినా, యజ్ఞాలు చేసినా లోకా సమస్త సుఖినో భవంతు అని వేదవాణిని పలికిన ఈ వాక్కుతో లోకాన్నే సుభిక్షంగా ఉండమని చెప్పేటటువంటి సద్బ్రాహ్మణుల పైన మన ప్రతాపం. దౌర్భాగ్యం ఏంటంటే ఈ వీరరాఘవరెడ్డి ఆయన సైన్యం అంతయు కూడా మన హిందువులే. ఆయన చక్కగా తిరునామాలు పెట్టుకున్నాడు, చక్కగా పద్యాలు చెప్తున్నాడు, భగవద్గీతలో కొన్ని శ్లోకాలు చెప్తున్నాడు, ఏవో ఆర్టికల్స్ చెప్తున్నాడు. ఎవరో విధర్మీయుడు వచ్చి దాడి చేసిండంటే ఆశ్చర్యమేమో కానీ అసలు మన ధర్మంలో పుట్టిన వ్యక్తి మన ధర్మంలో ఉండేటటువంటి బ్రాహ్మణుని మీద దాడి చేయడం ఏంది నాకు అర్థం కాదు. మళ్ళీ కొంతమంది స్వామీజీలను మెన్షన్ చేశారట దాంట్లో. ఇటువంటి వాళ్ళని వదిలిపెడితే సమాజంలో ధర్మబోధ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడే కాదండి, రంగరాజన్ గారు ఇంతకుముందు మునివాహన సేవ చేసినప్పుడు కూడా సమాజపరమైనటువంటి అవమానాలు చాలా ఎదుర్కొన్నారు వాళ్ళు. ఎట్టి అవమానం అంటే పరంపరానుగతంగా వస్తున్నటువంటి ఆచార వ్యవహార కట్టుబాట్లకు అనుసంధానంగా ఇది ఎందుకు చేశావని వాళ్ళ యొక్క పెద్దలు హెచ్చరించడం, కొంతమంది సమాజంలో ఉండేటటువంటి వాళ్ళు మాట్లాడడం, ఇలా ఎన్నో అవమానాలకు, ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని నిలబడి జాతి ధర్మాన్ని, సమాజ ధర్మాన్ని, దేశ సమున్నతమైనటువంటి విలువను సనాతన ధర్మంలో అస్పృశ్యత ఉంది అని ఒకే ఒక్క కారణం చేత సంఘమును ముక్కలు ముక్కలుగా చేసి సమాజంలో విచ్ఛేదనం సృష్టించి ఈ వర్ణ వ్యవస్థ పైన, కుల వ్యవస్థ పైన సనాతన ధర్మాన్ని ఎన్ని ముక్కలుగా చేయాలని ముక్కలుగా చేసినటువంటి తరుణంలో సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థ ఉన్నా దాంట్లో ఉన్నటువంటి భావార్థం, జ్ఞానార్థం, తత్వార్థం వేరు, అది తప్పు, యథార్థం ఇది అని చెప్పి లోకానికే ఒక దిగ్విజయమైనటువంటి మెసేజ్ ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి శ్రీమాన్ రంగరాజన్ గారు. మునివాహన సేవ జరిగేటప్పుడే వారు మునివాహన సేవ పేరిట వారి భుజస్కంధాల మీద ఎత్తుకుంది నన్నే. భాగవత పుణ్యచరితముల యొక్క సమంజసమైనటువంటి ధర్మం ఉందయ్యా ఇందులో. అమ్మవారు జగన్మాత యొక్క కృపాశీలత పట్లనే నేను వారికి పరిచయం అవ్వడం, వారు నన్ను ఎంచుకోవడం, వారి యొక్క భుజస్కంధాల మీద నన్ను మొయ్యడం, ఇది చిన్న విషయం కాదు. ఆయన పెద్ద దార్శనికుడు. ఆ విషయానికి వస్తే గొప్ప కారణజన్ముడు అని చెప్పొచ్చు ఆయన. ఎందుకంటే ఆ జన్మాంత బ్రహ్మచారులం మమ్మల్ని వాళ్ళు ఎంచుకొని ఇట్టి కార్యమునకు ప్రణాళికను ఏర్పాటు చేసి దానికి కార్యాచరణగా నిలబడి, ఇప్పుడు కార్యాచరణ అందరూ చేస్తారు, అమలు ఎవరు చేయరు. ఊహలో ఎన్నో తెచ్చుకుంటారు, ఎవరు ఆచరణలోకి తీసుకురారు. ఇచ్చిన మాటకు కట్టుబడి తక్షణమే మునివాహన సేవ చేసి ఈ భూప్రపంచం ఉన్నంత వరకు ఇది ఒక గొప్ప మెసేజ్గా నిలబడుతుందని నిలబడ్డటువంటి గొప్ప వ్యక్తి. ఇంత గొప్ప వ్యక్తి పైన ఈరోజు ఇది జరిగింది అని సమాజంలో ప్రతి ఒక్కరూ చర్చించుకునేటట్టు చేసినటువంటి వాళ్ళని ఏ మనాలో, ఏ పదజాలంతో వాళ్ళని తిట్టాలో, తిట్టినా విలువ ఉండదు, ఏ మనాలో కూడా అర్థం కాదు. తప్పకుండా దీని పట్ల పెద్దలు స్పందించాలి, వారికి తగిన శిక్ష పడాలి. దీనికి ఎవరు కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. నేనైతే ఉపేక్షించను. ఈ విషయం జరిగిన ఉత్తర క్షణమే చాలా బాధపడ్డాను, ఇప్పటికీ బాధపడుతున్నాను. దయచేసి ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, బ్రాహ్మణులు ఈ సమాజంలో సస్యశ్యామలం ఉన్నంత వరకే మన వేద పరిరక్షణ జరుగుతుంది, లేకపోతే జరగదు. ఈనాడు ప్రతి మంత్రాన్ని, ప్రతి ఒక్క వేద సూక్తిని, ప్రతి వేద ప్రమాణాన్ని మనకు అందిస్తున్నది ఎవరు? ప్రతి ఒక్కరు మోడర్న్ ఎడ్యుకేషన్ వైపు వెళ్తున్నారు. మన పిల్లల్ని కూడా అవే చదివిస్తున్నాం. మనకు వేదం ఎవరు చదివివ్వాలి? శాస్త్రాలు ఎవరు చదివివ్వాలి? ఈనాడు ఒక ఇల్లు కట్టాలంటే వాస్తు మనకు అవసరం. ఎవరు చేయాలి వాస్తు? జ్యోతిషం ఎవరు చెప్పాలి మనకు? ఒక్కొక్క విగ్రహానికి ఏ మంత్రం చదవాలి, ప్రతిష్టలో ఏ మంత్రాలు చదవాలి, పెళ్లిలో ఏ మంత్రాలు చదవాలి, ఎవరిస్తారు మనకు? బ్రాహ్మణులు చల్లగా ఉంటేనే ఈ మంత్రములు మనకు మిగులుతాయి, లేకపోతే ఎక్కడ పోతుంది మన దేశ సమున్నతం? ఇది చాలా తప్పు, బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరు దీని గురించి మాట్లాడండి, దీన్ని ప్రతిఘటించండి, వారికి తగిన శిక్ష పడేటట్టుగా మీరందరూ చూడండి. బుధవారం రోజు నేను చిలుకూరి బాలాజీ దేవాలయానికి వెళ్తున్నాను స్వామివారిని కలవడానికి. కలిసి ఏం జరిగింది, ఎలా జరిగిందో సంపూర్ణంగా తెలుసుకోవాలని బుధవారం రోజు వెళ్తున్నాను నేను. అలాగే ఆ సంఘటన జరిగిన రోజు నేను శ్రీకాకుళం ఆ పరిసర ప్రాంతాల్లో పర్యటనలో ఉన్నాను. నిన్న రాత్రి నేను పీఠానికి వచ్చాను. ఆదివారం రోజు అర్ధరాత్రి చేరుకోవడం జరిగింది. ఈ 2 రోజుల్లో చిన్న చిన్న పనులు ఉండడం వల్ల నేను మాట్లాడలేకపోయాను, అందుకు చాలా బాధపడుతున్నాను. బుధవారం రోజు నేను చిలుకూరి బాలాజీ దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని పూజ్య గురుదేవులు శ్రీమాన్ రంగరాజన్ గారిని కలిసి మాట్లాడి వారితో ఈ విషయం పట్ల సమగ్రమైనటువంటి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. దీని గురించి ప్రతి హిందువు కూడా ముందుకు రావాలి, స్పందించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.